జై శ్రీరామ్ జై జయ శ్రీరామ్ నా పేరు సూర్య రత్నాల మనం దాన ధర్మ చారిటబుల పర్యవేక్షణలో దాతల సహాయ సహకారంతో ఆంధ్రప్రదేశ్ నంజాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందుకొట్టుకూరు తాలూకా పార్వంతి చెక్పోస్ట్ నందు శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకు ఉచితంగా బటర్ మిల్క్ను బటర్ మిల్క్ను వాటర్ మిలన్ను మెడిసిన్స్ను అటుకులను వాటర్ని అందజేస్తామండి ఈ యొక్క కార్యక్రమం ఇది నాలుగో రోజు ఎలాదిగా వచ్చేటువంటి భక్తులకు మనం ఉచితంగా ఈ యొక్క చేస్తాం సహాయ సహకారంలో ప్రతిదాదు ప్రత్యేక ధన్యవాదాలు ఒకసారి టమెటండి తీసుకుంటాం జయ శ్రీరామ్ జై జయ శ్రీరామ్ నా పేరు సూర్యరాటనాల దాన ధర్మ చారిటర్శనం దూతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ గంజాల జిల్లా జుపటి బంగ్లా మండలం నందికొట్టుకురు తాలూకా పరమంచున్నందు వేలాదిగా వచ్చేటువంటి శ్రీ వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు శ్రీశైలం వెళ్ళినటువంటి భక్తులకు ఉచితంగా మనం మజ్జిగను బట్టను బటర్ మిల్క్ను వాటర్ ఫ్రూట్స్ను మెడిసిన్స్ను అటుకులను వాటర్ని అందజేస్తున్నామని ఈ యొక్క కార్యక్రమం ఇది నాలుగో రోజు వేలాదిగా వస్తున్న భక్తులకు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది సహాయ శాఖ ప్రతిదాదీ ప్రత్యేక ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమం దాతలు సహాయ శాఖ అందజేస్తారని ప్రార్థిస్తున్నాం మరిన్ని వాళ్ళకు దాన ధర్మ సంప్రదాయంగా ప్రార్థిస్తున్నాం यो कार्यक्रम म त पूर्ण त यो कार्यक्रम राना धर्माचार्य डब्लु स्टोरी तालसहाय सका जरुरी। खसपरसालम कसपरसालम यस कार्यक्रममा ५ मुन्दर मजेदाई फामिनरी खसपरसालम यस कार्यक्रम దానాధర్మ చారిటబుల్ ఐఫ్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో శిష్యాల భక్తులతో మనం ఉచితంగా బటర్ మిల్క్ని వాటర్ మిలాన్ని మెడిసిన్స్ని పటుకుల్ని వాటర్ని సప్లై చేస్తున్నామండి ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారణ ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు జయ శ్రీరామ్